Welcome to J5 TV. పింఛన్లు అందక కొత్తపేటకు చెందిన ఒంటరి మహిళలు తీవ్ర ఆవేదన. గతంలో దగా పడ్డాం అని ఇప్పుడైనా మాకు మంచి చేసి పింఛన్లు ఇప్పించాలని గ్రీవెన్స్లో ప్రభుత్వానికి ఫిర్యాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలంలో పలివెల గ్రామానికి చెందిన చప్పిడి బేబీ, కొత్తపేటకు చెందిన కొప్పిశెట్టి వెన్నేటి సత్యవతి వీరి భర్తలు 2023 సంవత్సరంలో మరణించారు. వారి భర్తలు మరణించిన తర్వాత జీవన విధానం ఇబ్బందిగా మారింది. అప్పటికే తన భర్తలకు సామాజిక పింఛను వచ్చేది. అనంతరం రావాల్సిన పింఛను తమకు వస్తుందని ఎన్నో ఆశలతో ఎదురు చూచామని, కానీ మా ఆశలు అడియాసలుగా మిగిలిపోయాయని, గత ప్రభుత్వంలో అధికారులు, స్థానిక నాయకులు నిర్లక్ష్యం వలన మాపై వివక్షత చూపడం వలన పింఛన్ రాకుండా పోయిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం మా ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మాకు సామాజిక పింఛన్ కూడా అందించాలని ప్రభుత్వాన్ని కోరారు.
నమస్కారం అండి. మాది కుప్పిశెట్టి వారి వీధండి, కొత్తపేట అండి. మా అమ్మగారండి ఎన్నేటి సత్యవతి, నాన్నగారు ఎన్నేటి నాగేశ్వరరావు గారండి. ఆయన కాలం చేసి 2023లో 6 నెలల కాలం చేశారండి. గత ప్రభుత్వంలో వారు మనకి పెన్షన్ ఇస్తామని చెప్పేసి అటు ఇటు తిప్పి ఎప్పుడు పెన్షన్ రాకుండానే రాలేదండి. తర్వాత మీకు ఎలక్షన్ కోడ్ రావడం ఆగిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చాక ఏదో చేస్తారని చెప్పేసి అన్నారని చెప్పి ఈ ప్రభుత్వంలో మేము రావడం జరిగిందండి. ఇవన్నీ చూసేటప్పటికి ఈ ప్రభుత్వం మళ్ళీ డేట్ ఇవ్వడంతో మా అమ్మగారికి పెన్షన్ ఇవ్వట్లేదండి. అడుగుతున్నప్పుడల్లా పెన్షన్ అడుగుతున్నామ్మా, మాకు సర్వర్ ఓపెన్ చేయట్లేదు, సర్వర్ ఓపెన్ చేయట్లేదు, వస్తే ఇస్తామని చెప్తున్నారండి. అమ్మగారికి సౌడు అయ్యినండి, బీపీ షుగర్ అన్నీ ఉన్నాయండి. 69 సంవత్సరాలు వచ్చినాయండి. ఇప్పుడు వరకు అమ్మకి పెన్షన్ ఇవ్వట్లేదండి. దాని గురించి ఇలా స్పందించి చేద్దామని చెప్పేసి అడిగామండి. అడుగుతుంటే ఎప్పటికే ఎవరు చెప్పినా అలాగే చెప్తున్నారండి. పెన్షన్ అయితే ఇవ్వట్లేదు. మా అమ్మగారికి అయితే వినపడదండి. మెయిన్ ఆ స్పందనలో కూడా పెట్టలేదు సార్. ఎలా ఈ పెన్షన్ గురించి అవసరం లేకుండానే మాకు మా అమ్మగారికి సౌడు పెన్షన్ పెడుతుందండి, అది కూడా రాలేదండి. ఏది అడిగినా ఇబ్బంది పడుతున్నామండి. మా అమ్మగారు అయితే వినపడదండి. ఏం చెప్పినా నేనే ఏదో బాధపడి చెప్పాల్సి వస్తుందండి. ఏదో ఈ ప్రభుత్వం మంచి చేయాలని మా అమ్మగారిని ఆదుకోవాలనండి. ఈ ముసలి ప్రాణం కొంచెం చూడండి. మేము నాయబ్రాహ్మణులం అండి. దాని గురించి మీ అందరిని ఆశిస్తున్నామండి. మీ గురించి అన్ని గురించి తెలుసుకుని కూడా ఏ ప్రభుత్వాన్ని కూడా నిందిస్తలేదు సార్. మా అమ్మకి మంచి చేయండి సార్, అదే మాకు కావాల్సింది. అంత మించింది ఏమీ లేదండి. మమ్మల్ని మనిషిని చూసి ఇవ్వండి, అన్ని ఆధారాలు ప్రూఫ్లు చూసి ఇవ్వండి. మాకు ఏమో ఉప్పునే కాదండి, ఊరికి కాకుండా అమ్మని చూసి మనిషిని చూసి ఇవ్వండి. మాకు అంత మించి ఇంకేం చేయ అవసరం లేదు సార్ మాకు. ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు విష్ణుమూర్తి. మనం నేను సైతం టీం ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అవినీతి అక్రమాలే కాదు, పేదలకు జరుగుతున్న అన్యాయాల గురించి అయితే నేను సైతం టీం మనం ఎన్నోసార్లు మనం బయట పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో వీళ్ళందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడడం జరిగింది. ఈవిడ పేరు చప్పిడి బేబీ గారు, అలాగే వెన్నెడు సత్యవతి గారు ఇద్దరు కూడా 2003లో భర్తలు కోల్పోయినా సరే ఇప్పటి వరకు కూడా ఎలాంటి పెన్షన్లు రాకుండా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వారి కోసం వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి మనం నేను సైతం టీం ద్వారా మనం అడగడం జరిగింది. వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందులు కూడా మనం తెలుసుకోవడం జరిగింది. వెళితే అక్కడ కేవలం వైఫల్యం కూడా అధికారుల్లోని అలాగే నాయకుల్లోని ప్రభుత్వం, ముఖ్యంగా ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో వైఫల్యమే అన్నది కూడా పూర్తిగా తెలుస్తుంది. ఇది వచ్చింది మంచి ప్రభుత్వం, ప్రజలకు మంచి మంచి చేసే ప్రభుత్వం కాబట్టి ఈ ప్రజలందరికీ కూడా ఇటువంటి అది ఒంటరి మహిళలందరూ కూడా పెన్షన్ ఇప్పించి ఎలాంటి టెన్షన్ లేకుండా వీళ్ళ భవిష్యత్తులో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కలగకుండా మేము ఒక ఎన్టీఆర్ భరోసా ఇచ్చామనేది కుటుంబ ఆర్థిక భరోసా కల్పించాలన్నది నేను సైతం టీం కోరుకుంటూ వీళ్ళకి త్వరలో 12వ తారీఖుకి ఈ పెన్షన్ ఇప్పించి వీళ్ళ కుటుంబాల్లో వీళ్ళ ముఖాల్లో వెలుగులు చూడాలన్నది ఈ నేటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ జై హింద్.